Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అపర్ణను ఇంటికి డిశ్చార్జ్ చేసిన తర్వాత రాజ్ అమ్మను ఎవరు బాధ పెట్టడానికి వీల్లేదు, అమ్మ దగ్గర అందరూ కూడా ఆనందం సంతోషం వచ్చేటట్టే మాట్లాడాలి, అమ్మను జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది అని చెప్పేసి రాజ్ చెప్పంగానే అప్పుడు అమ్మమ్మ గారు అంటూ ఉంటారు, నా కోడలు ఈ ఇంటికి వచ్చేసింది, నాకు అంతకన్నా సంతోషం ఏముంటుంది, అపర్ణను కంటికి రెప్పలా కాచుకోవడమే మన అందరి పని అని చెప్పేసి అనగానే, అది కాదు నాకు ఒక డౌట్ అని చెప్పేసి ఇక రుద్రాని, ఇక ఆ వదిన కాని వదిన ఎక్కడుంటుంది, ఈ వయసులో మా వదినకి సవతి పోరు ఏంటి, ఆ బాబు కన్న తల్లి వచ్చి ఈ ఇంటికి వారసుడు, నాకు వారసత్వం కావాలి అని అడిగితే ఈ వయసులో మా వదిన ముఖం ఎక్కడ పెట్టుకుంటుంది అని చెప్పేసి రుద్రాని ఇలా అపర్ణను హట్ చేస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే రాజు వచ్చి చంప చెల్లు మనిపించుకోకుండానే చెల్లుమనేటట్టు సమాధానమైతే చెప్తాడు. ఒరే కళ్యాణ్, కాశీ గయా ఇలాంటన్నిటికీ కూడా టికెట్ అర్జెంటుగా బుక్ చేయరా, ఒక 3 నెలలు ఇక అత్త మనకు కనబడకూడదురా, పుణ్యక్షేత్రాలకు వెళ్ళి తీర్థాల్లో మునిగితే ఆ పాపం ఏమైనా పోయిద్దేమో అని నా డౌట్ అని చెప్పేసి అనగానే, బాగా చెప్పావు, ఈ ఇంటి ఆడబడుచును మెడపట్టి గెంటేస్తామని అనుకోకుండా రాజ్ చాలా మంచివాడు కాబట్టి పుణ్యక్షేత్రాలకు పంపిస్తాను అంటున్నాడు రుద్రాని, ఇకనైనా అర్థం చేసుకొని సైలెంట్గా ఉండు అని చెప్పి ప్రకాశం అయితే అంటూ ఉంటాడు.
నేను ఎక్కడికి వెళ్ళను, నేనెందుకు వెళ్తాను అని చెప్పేసి రుద్రాని సైలెంట్గా పైకైతే వెళ్ళిపోతుంది. మరోపక్క కావ్య అపర్ణకు సంబంధించినవన్నీ కూడా ట్యాబ్లెట్లు వేయటం, జ్యూస్ ఇవ్వటం, తన అత్తని కంటికి రెప్పలా చూసుకోవటంతో అప్పుడు అపర్ణకు అనిపిస్తూ ఉంటుంది, ఇంతకాలం కావ్యని పట్టుకొని అనేక మాటలు అంటూ వచ్చాను, అసలు నా కోడలుగా ఏనాడు అవ్వవు అని చెప్పాను, కానీ ఈరోజు నా కాపురం కోసం, నా ఆనందం కోసం తనకు సంవత్సరమే పెళ్ళి అయినా ఎంత బాధను అనుభవించిందో. నా కోడలకు భూదేవికున్నంత సహనం ఉంది. ఈ ఇంటికి వచ్చి ప్రేమించుకున్న కోడళ్ళు తెలియకోకుండా ఎన్నెన్నో తప్పులు చేస్తుంటుంటే నా కోడలు నా గురించి ఆలోచించింది. అత్తారింటి గౌరవం కోసం నా కోడలు పరితపిస్తుంది. అటువంటి కోడలను చేజార్చుకోకూడదు అని చెప్పేసేసి అపర్ణాదేవి ఎంతగానో తనలో తానే పశ్చాత్తాప పడుతూ ఉంటుంది. అత్తయ్య గారు, మీరు కిందకి ఎందుకు పదే పదే వస్తున్నారు, నేనే పైకి తీసుకొని వస్తాను కదా అని అనగానే, పర్వాలేదమ్మా కావ్య, అందరితో పాటు నలుగురిలో ఉంటే కొంచెం నాకు కూడా రిలీఫ్గా ఉంటుంది కదా అని అనగానే, అది కూడా నిజమే అమ్మా కావ్య అని చెప్పేసేసి అందరూ కూడా కలిసి కూర్చొని తింటూ ఉంటే కావ్య, అత్తయ్య గారు మీకోసం డాక్టర్ చెప్పిన ఫుడ్ మాత్రమే ప్రిపేర్ చేశాను, ఇదే మీరు తినాలి అని చెప్పేసేసి ఇక అపర్ణకు దగ్గరుండి అన్నీ పెడుతూ ఉంటే అప్పుడు అపర్ణ అంటూ ఉంటుంది, అమ్మ కావ్య, నువ్వేమీ అనుకోనుంటే ఒక మాట చెప్పమంటావా అని అనగానే, అదేంటి అత్తయ్య గారు చెప్పండి అని అనగానే, దేవుడు నాకు కూతుర్ని ఇవ్వలేదు అని చాలాసార్లు బాధపడ్డానమ్మా. కాకపోతే నాకు కోడలుగైనా కూతురువైనా నువ్వే అన్నట్టుగా దేవుడు నీలాంటి కోడల్ని ఇచ్చి కూతురుగా చూసుకోమని చెప్పారు. అందుకనే కన్న తల్లిని చూసుకున్నట్టు నన్ను చూసుకుంటున్నావు అని చెప్పేసేసి అనగానే, అంతే కదా అత్తయ్య గారు, దీనికి మీరు ఇంతగా చెప్పవలసిన అవసరం ఏముంది, రండి అని చెప్పేసి తిన్న తర్వాత ట్యాబ్లెట్స్ ఇచ్చి హాల్లో అయితే కూర్చోపెడుతుంది. ఇక రుద్రాని, ఇదేంటిది మా వదిన ఇంత పాజిటివ్గా ఆలోచిస్తుంది, ఇంకేమైనా ఉందా, అసలు చూస్తూనే ఉన్నాను కావ్యను నెత్తిన పెట్టుకొని వస్తుందే, ఇలా అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ కుదరదు, ఎలా ఎట్టి పరిస్థితుల్లోనూ కుదరదు, ఏదో ఒకటి చేసి తీరాల్సిందే అని చెప్పేసి రుద్రాని ఉన్ను రాహులు తల్లి కొడుకులు ఇద్దరు ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా ఇక కనకం వాళ్ళు 2 రోజుల నుంచి ఊర్లో లేకపోవటంతో ఈ వార్త తెలుసుకుని ఇక వెంటనే బయలుదేరుతారు కదా. ఇక వెంటనే నమస్కారం వదిన గారు అని అనగానే, నమస్కారం కనకం, రా వచ్చి కూర్చో అని చెప్పేసేసి వాళ్ళను కూర్చోమని చెప్తుంది. ఇక వెంటనే, ఏయ్ ఇలా రా, మీ అమ్మ నాన్న వస్తే కనీసం వాళ్ళకు మర్యాద చేయటం నీకు తెలీదా, వెళ్ళు వెళ్ళి మీ అమ్మ నాన్న వాళ్ళకు కాఫీ తీసుకునిరా అని చెప్పేసి అనగానే ఇక వెంటనే కనకం ఒక పక్క, మన కావ్య ఒక పక్క షాక్ అయిపోతూ ఉంటారు అపర్ణలో వచ్చిన మార్పుతోటి. ఇక వెంటనే కనకం, ఏదో మాట్లాడాలనుకుంటున్నట్టున్నావు, జంకుతున్నావు, ఏంటి ఏమైనా చెప్పాలా అని అనగానే, అబ్బే ఏం లేదండి అని చెప్పేసేసి వాళ్ళు తీసుకువచ్చిన ఫ్రూట్స్ని అలా టీపాయ్ మీద అయితే పెడతారు. ఇక వెంటనే అప్పుడు అపర్ణ అంటూ ఉంటుంది, ఓ నా కోసం ఫ్రూట్స్ తీసుకొచ్చావా, అలాగే కనకం, తప్పకుండా నా కోడలు నాకు ప్రతి ఒక్క గంటకు జ్యూస్ చేసి ఇస్తుంది, ఎలాగో వీటిని జ్యూస్ చేసి తాగుతాను అని చెప్పేసి అనగానే కనకంకి ఉన్ను కృష్ణమూర్తికి ఏమీ అర్థం కాదు. ఇంతకాలం ప్రెస్టేజ్గా ఉన్న మన అపర్ణకు తన కోడలి యొక్క మంచితనం తెలియటంతో ఇక వాళ్ళ పెంపకాన్ని ఎంతో బాగా గుర్తిస్తుంది. వాళ్ళు అంతగా పెంచారు కాబట్టే ఈరోజు కళావతికి ఇంత మంచి బుద్ధి వచ్చింది అని తన మనసులో తాను అనుకుంటూ ఉంటుంది. ఇక కనకం ఆ కాఫీలన్నీ తాగిన తర్వాత, మీ ఆరోగ్యం జాగ్రత్త అండి, అమ్మ కావ్య నువ్వు కూడా జాగ్రత్త అని చెప్పేసేసి ఇక అక్కడి నుంచి వాళ్ళు సెండ్ ఆఫ్ ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటే, అదేంటి కనకం ఇప్పుడే వచ్చారు కదా, మధ్యాహ్నం భోజనం చేశారో లేదో, ఏకంగా భోజనం చేసి వెళ్ళండి అని చెప్పేసి అనగానే, పర్వాలేదండి నేను అంతా చేసుకుంటూనే వచ్చాను, మిమ్మల్ని చూద్దామనే వచ్చాం, వెళ్ళొస్తాం అని చెప్పేసేసి ఇక వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక కనకంకి అయితే ఇంతకాలం నా కోడలికి ఆ ఇంట్లో అత్త పోరు ఉంది అనుకున్నాను, కానీ ఇప్పుడు అత్తే నా కూతుర్ని కోడలుగా కాకుండా కూతురుగా చూసుకుంటుంది. ఇంకేం కావాలయ్యా, ఏదో కడిగేద్దాం, నిలదీస్తాను, నా కూతురు కాపురం ఏమైపోతుందో అనుకున్నాను, కానీ ఇప్పుడు నాకు ఆ మాత్రం భయం లేదయ్యా. ఎందుకంటే ఆ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు మన కూతురికి ఏ రోజు అన్యాయం చెయ్యరయ్యా అని చెప్పేసేసి కనకం అనుకుంటూ ఇంటి నుంచి బయటకైతే వచ్చేస్తుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా నైట్ అయ్యేసరికి అలాగే పంతులు గారు అలాగే అని చెప్పేసి అనంగానే ఇక వెంటనే ఏంటత్తయ్య పంతులు గారితో మాట్లాడుతున్నట్టున్నారు అని అనగానే, అబ్బే అదేం లేదు అపర్ణ, నువ్వు హాస్పిటల్లో ఉన్నప్పుడు క్షేమంగా ఇంటికి వస్తే సత్యనారాయణ వ్రతం చేపిస్తానని చెప్పేసి ఆ దేవుణ్ణి మొక్కుకున్నాను. ఆ సత్యదేవుడు వెంటనే నిన్ను ఇంటికి పంపించేశాడు. రేపు మార్నింగే వ్రతం పెట్టుకుందామని చెప్పేసేసి అనుకుంటున్నాం అని అనగానే, అవునా అత్తయ్య గారు, అలాగైతే చాలా మంచిది. అవును వ్రతానికి అందరినీ పిలిచారా అని అనగానే, యా మన ఇంట్లో వరకే అనుకున్నాం అపర్ణ అని అంటూ ఉంటే, అదేంటి కళావతి వల్ల అమ్మ నాన్నను కూడా పిలవాలి కదా, సరే అయితే నేనే ఫోన్ చేసి పిలుస్తాను, ఒక్క నిమిషం ఆగండి అని చెప్పేసేసి ఇక వెంటనే హలో కనకం, నేను మీ వియ్యపురాల్ని అని అనగానే, ఆ చెప్పండమ్మా అని అంటూ ఉంటే, రేపు ఇంట్లో వ్రతం చేసుకుంటున్నాం, నువ్వు నీ భర్త అప్పు ముగ్గురు తప్పకుండా రావాలి అని చెప్పేసి అనగానే, అవునా అమ్మా సరే తప్పకుండా వస్తాం అని చెప్పేసేసి ఫోన్ని పెట్టేస్తుంది. ఏంటే తప్పకుండా వస్తామంటున్నావు, నిన్ననే కదే ఊరు నుంచి వచ్చింది అని అనగానే, అబ్బా చుట్టాలింటికి కాదయ్యా, మన వియ్యాల వారి ఇంటికి రేపు వ్రతం జరుపుకుంచుకుంటున్నారంట, ఎవరు ఫోన్ చేశారనుకుంటున్నావు, ఆ తిన్నగా అపర్ణనే ఫోన్ చేసి చెప్తుంది అని అనగానే, సరే అయితే రేపొద్దున వెళ్దాంలే పడుకో అని అప్పు కూడా అంటుంది. ఇక రాజుకైతే తన తల్లిని కళావతి కంటికి రెప్పలా చూసుకోవటంతో రాజు మనసులో కూడా ఇప్పటిదాకా కావ్య మీద ప్రేమ లేకపోయినప్పటికీ కూడా ఇక మెల్లగా కావ్యను అర్థం చేసుకోవటం, కావ్యను నొప్పించుకోకుండా మాట్లాడడం ఈ రకంగా జరుగుతూ ఉంటుంది. ఇక పంతులు గారు వస్తారు. పంతులు గారు రాగానే, అమ్మ వచ్చి దంపతులు ఇద్దరు పీటల మీద కూర్చోండి అని అనగానే, పంతులు గారు పూజ ఎంతసేపు పడుతుంది అని అనగానే, ఒక గంట పైనే పడుతుందమ్మా అని అనగానే, అలాగైతే నేను అంతసేపు పీటల మీద కూర్చోలేనండి అని అనగానే, పర్వాలేదమ్మా మీ భర్తగారైనా ఈ పూజ చేయవచ్చు అని చెప్పేసి అనగానే, అప్పుడు ఇక వాళ్ళ భర్తను ఒంటరిగా కూర్చోమని చెప్పుకోకుండా నా కొడుకు కోడలు కూర్చుంటారులేండి ఈ పూజలో అని అనగానే, అలాగేనమ్మా అని చెప్పేసి అనగానే కళావతి కావ్య రాజ్ ఇద్దరు కూడా కూర్చొని వ్రతం చేస్తూ ఉంటారు. అప్పుడు కావ్య అంటూ ఉంటుంది, మా అత్తయ్య గారు ఈ సమస్య నుంచి బయటపడాలి, నాకు నా భర్త మీద నమ్మకం ఉంది, తప్పు చేయడు అని చెప్పేసేసి, అలాగే తప్పు చేయలేదని నిరూపించావు దేవుడా, అలాగే నాకు మా మావయ్య గారి మీద కూడా నమ్మకం ఉంది, ఆ నమ్మకం నిజమో లేకపోతే అబద్ధమో నువ్వే తేల్చి చెప్పాలి అని చెప్పేసేసి దేవుణ్ణి ఎంతగానో మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఉంటుంది మన ఇక కళావతి అయితే అక్కడంతా పూజ అయిపోయిన తర్వాత అత్తయ్య గారు అని చెప్పేసేసి వాళ్ళ అత్తయ్యకు బొట్టు పెడుతుంది. కావ్యరాజ్ ఇద్దరూ కూడా సక్సెస్ఫుల్గా పూజ అయితే కంప్లీట్ చేసేస్తారు. ఇక అపర్ణ కళావతిని సొంత కూతురుగా చూసుకోవటంతో రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా ఒక ప్లాన్ అయితే చేసుకుంటూ ఉంటారు. ఇలా ప్లాన్ చేసుకుంటూ ఉండగా ఇక కళావతి ఈ పూజ చేశాను కాబట్టి అక్కడ నుంచి ఏమైనా మార్పు వస్తుందేమోనని చూడాలి. ఈ బొట్టుని, ఈ హోమంలో ఉన్న బొట్టుని, ఈ పూజలో ఉన్న బొట్టుని మాయకు పెడితే మాయ త్వరగా స్పృహలోకి వస్తే ఎంత బాగుండో అని చెప్పేసేసి కళావతి ఇక స్పృహలో రావాలని చెప్పేసేసి ఇక హాస్పిటల్కి అయితే వెళ్తుంది. మాయ దగ్గరికి వెళ్తుంది. మాయ దగ్గరికి వెళ్ళి మాయకైతే బొట్టు పెడుతుంది. ఇక వెంటనే డాక్టర్ గారు తను ఇంకా కోలుకోవటానికి టైం పడుతుందమ్మా కావ్య, మనం ఎన్నో ప్రయత్నాలు చేసినా ఇక వేస్ట్, ఎందుకంటే తన మైండ్ సెట్ ప్రకారం ఇంకా 29 డేస్ ఆగి ఇంజెక్షన్ చెయ్యాలి, అప్పుడు 30వ రోజు కళ్ళు తెరిచి మాట్లాడే అవకాశం ఉంది అని డాక్టర్ గారు చెప్పంగానే నేను కూడా అదే కోరుకుంటున్నాను డాక్టర్, మనందరి గురించి కాకపోయినా తన కొడుకు గురించైనా తను లేవాలి, తన కొడుకుకి తల్లి అవసరం, తల్లి స్పర్శ అవసరం, పాపం తల్లిని దూరం అవుది ఆ బిడ్డ ఎంతగానో బాధపడుతున్నాడు అని అనగానే, is it తల్లా, తల్లి స్పర్శకు అల్లల్లాడిపోతున్నాడా అంటే నువ్వు చెప్పిన ప్రకారం మరీ పసిబిడ్డ అని అనగానే, అవును 9 months బాబు తన కోసమే ఎదురు చూస్తున్నాడు అని చెప్పేసి కావ్య చెప్పంగానే it's not possible అని అంటూ ఉంటుంది డాక్టర్ గారు. అదేంటి డాక్టర్ అలా మాట్లాడుతున్నారు అని అనగానే, మరి ఏంటమ్మా కావ్య, తనకు ఒక యాక్సిడెంట్ అయ్యి 3 years బ్యాకే గర్భసంచిని తొలగించడం జరిగింది, కానీ ఇప్పుడు తన తల్లి అయింది, 9 నెలల బాబు ఎలా అవుతాడు చెప్పు అని చెప్పేసేసి అదేదో మీరు రూమర్ ఏదో కరెక్ట్ అయిన నిజం ఏదో మీరు తెలుసుకోలేకపోతున్నారు, అదేదో తెలుసుకోండి అని చెప్పేసి డాక్టర్ వెళ్ళిపోతారు. అప్పుడు కావ్య అంటే మాయకు పుట్టిన బాబు కాదు అన్నమాట, ఇంతకాలం మావయ్య గారు కూడా తప్పు చేయలేదని ఆ పూజ చేసినందుకు దేవుడు ఈ రకంగా నిరూపించాడనమాట, పూర్తి నిజాలు రావాలంటే ఇంకో 30 రోజులు ఆ వెయిట్ చేయాల్సిందే అని చెప్పేసేసి కావ్య ఆనందంతో రూమ్లో ఉన్న వాళ్ళ అత్తయ్య దగ్గరికి వెళ్తుంది. అప్పటికే వాళ్ళ అత్తయ్య ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటే కళావతి అత్తయ్య గారు అత్తయ్య గారు అని అనగానే, ఏమైందమ్మా కావ్య అంత కంగారు పడుతూ వస్తున్నావు, ముందొచ్చి ఇలా కూర్చొని రిలాక్సేషన్ అవ్వు అని అనగానే, పర్వాలేదు అత్తయ్య గారు, మీకు ఒక విషయం చెప్పాలి, గుడ్ న్యూస్ చెప్పాలి. అసలు ఆ నిజమైన మాయ ఏం జరిగింది అంటే హాస్పిటల్లో దాకా అడ్మిట్ అయిన విషయం అంతా కూడా చెప్తూ ఉంటుంది. చెప్పిన తర్వాత ఈరోజు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి తన బిడ్డ కోసమైనా లేవాలి అని నేను చెప్తే తనకు 3 years క్రితమే యాక్సిడెంట్ అయ్యి గర్భసంచి తొలగించేశారని డాక్టర్ గారు చెప్పారు. గర్భసంచి తొలగించేస్తే ఇప్పుడు ఈ బిడ్డ ఎలా పుడతాడు? అసలు నిజంగా తన తల్లి కానే కాదు అత్తయ్య గారు. తల్లి అయితే బిడ్డకు పాలు ఇవ్వాలని బిడ్డ ఏడుస్తుంటుంటే తల్లి ప్రేమ ఉంటుందా చెప్పండి? అందులోనూ నెలకి 10 లక్షల రూపాయలు తీసుకుంటుంది అంటే తనకు పేరుకు తగ్గట్టే మాయవేషాలు వేస్తుంది అత్తయ్య గారు.
ఆ బిడ్డని అడ్డు పెట్టుకొని మావయ్య గారి దగ్గర డబ్బులు తీసుకుంటుంది ఆ మాయ. ఇప్పటికైనా ఆ మాయకు పిల్లలు పుట్టరని తెలిసింది కాబట్టి సరిపోయింది. చూసారా అత్తయ్య గారు, నేను నా భర్త మీద నమ్మకంతో ఉన్నాను కాబట్టి నా భర్త తప్పు చేయలేదని తెలిసింది. ఇప్పుడు మీరు కూడా మావయ్య గారి మీద నమ్మకంతో ఉన్నారు కాబట్టి మావయ్య గారు తప్పు చేయలేదని కూడా తెలుస్తుంది. ఇంకా మీకు ఇంకా క్లారిటీగా కావాలి అంటే తను స్పృహలోకి వచ్చేస్తుంది. ఇంకొక 29 రోజుల్లో స్పృహలోకి వచ్చేస్తుంది. కావాల్సి వస్తే మీకు మాయ నోటి నుంచే అసలు ఏం జరిగింది, ఆ బిడ్డ కాకపోయినా ఎందుకు అలా అబద్ధాలు చెప్తుంది, ఇవన్నీ తెలిసిపోతాయి. ఇక మీరు ఎక్కువగా దేని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అత్తయ్య గారు. దీని ప్రకారం చూస్తుంటుంటే మావయ్య గారు కూడా ఏ తప్పు చేయలేదని రుజువైనట్టే లెక్క అని అంటూ ఉంటే, ఇక నువ్వు చెప్పిందే నిజమైతే నేను చాలా సంతోషపడతాను, అందులో ఫస్ట్గా సంతోషపడేది నేనే కదమ్మా కావ్య అని అంటూ ఉంటుంది అపర్ణ. సరే అని చెప్పేసేసి ఇక కావ్య కిందకి రాగానే రుద్రాని లోపలికి వెళ్ళి, ఏంటో దినా, నీ కోడలు చెప్పిన గుడ్ న్యూస్ విని చాలా బాగా సంతోషపడిపోతున్నట్టున్నావే, నాకు తెలియకోటి అడుగుతాను, నీ కోడలు మాత్రం నిజంగా చాలా గ్రేట్, ఎందుకో చెప్పమంటావా? నీ కళ్ళమట కన్నీరు తుడవటం కోసం, నువ్వు ఎక్కువగా ఒంటరిగా కూర్చొని ఆలోచించకుండా ఉండటం కోసం చాలా పెద్ద ప్లానే చేసింది. ఏకంగా ఆ మాయకు గర్భసంచే లేదు, 3 సంవత్సరాల క్రితమే తొలగించేశారంటే నువ్వు కన్నీళ్ళు తుడుచుకొని హ్యాపీగా ఫీల్ అవుతావు కదా, అందుకోసం నీకు ఈ రకంగా అబద్ధం చెప్పింది అని అనగానే రుద్రాని, నా కోడలు ఏనాడు అబద్ధం చెప్పదు అని అనగానే, మీ సంతోషం కోసం చెప్తుంది వదినా, కావాల్సి వస్తే ఆ మాయ స్పృహలోకి వచ్చిన తర్వాత తను చెప్పిన మాటల్ని లెక్కలోకి తీసుకొని ఆ రోజు నువ్వు హ్యాపీగా ఉండు, అంతేగాని కావ్య మాటలు నమ్మావంటే అనవసరంగా నీ జీవితాన్ని నువ్వు మోసం చేసుకున్న దానివే అవుతావు. 30 రోజులు ఆగితే ఆ మాయ స్పృహలోకి వస్తుందని చెప్తుంది కదా, అప్పుడు వెయిట్ చేద్దాం అక్క వదినా అని చెప్పేసి రుద్రాణి అయితే సైలెంట్గా వెళ్ళిపోతుంది. 30 రోజుల తర్వాత నిజం చెప్పేస్తుంది. అప్పుడు అన్నయ్య వదిన కలిసిపోతారు. రాజును మళ్ళీ CEO కుర్చీలో కూర్చోపెడతారు. ఈ కళావతిని నెత్తి మీద పెట్టుకొని తిరుగుతుంది. అలా కాకుండా ఉండాలి అంటే రాజు కళావతిని అసహ్యించుకొని కళావతిని చీకొట్టాలి అంటే ఆ హాస్పిటల్లో ఉన్న మాయ పూర్తిగా చావాలరా రాహుల్. కాబట్టి ఇప్పుడే హాస్పిటల్కి వెళ్ళు. హాస్పిటల్కి వెళ్ళి దాని ఆక్సిజన్ని తీసేసి అది చచ్చింది అన్న పూర్తి క్లారిటీ వచ్చిన తర్వాత అప్పుడు నువ్వు బయలుదేరు అని చెప్పేసేసి రుద్రాని చెప్పంగానే, ఓకే మమ్మీ, అప్పుడైతేనే ఈ ఇంట్లో సమస్యలు సృష్టించబడతాయి, లేకపోతే అందరూ సంతోషంగా ఉంటారు, అప్పుడు మన చేతికి పనే ఉంటుంది, ఇప్పుడే వెళ్తానని చెప్పేసేసి హాస్పిటల్కి వెళ్ళి రాహుల్ మాయ యొక్క ఆక్సిజన్ని తీసేసేసి మాయ ఊపిరి అందుకోకుండా చావాలని చెప్పేసేసి ఈ రకంగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇలా ఎపిసోడ్ ముగుస్తుంది. తర్వాత ఎపిసోడ్లో రాహుల్ జైలుకైతే తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక జైలుకు వెళ్ళడానికి గల కారణం స్వప్న.
తన భార్యే రాహుల్ రుద్రాణిల మాటలు విని తిన్నగా హాస్పిటల్కి వెళ్ళి రాహుల్ చేస్తున్నదంతా వీడియో తీసి డాక్టర్ నర్స్ నర్స్ అని పిలిచి ఇక తనకేమీ కాకుండా చివరి క్షణంలో మాయకు కాపాడి ఈ వీడియోని చూపించి ఇక రాహుల్ మీద ఉమ్ము వేసి, మీరు కుటుంబానికి వెన్నుపోటు పొడుస్తారా, నీలాంటి వాళ్ళు కనీసం జైలు శిక్షణ పడాలి, ఇంతకాలం పోనీలే పోనీలే అనుకుంటే ప్రాణాలు తీసేదాకా వస్తారా అని చెప్పేసేసి ఆ వీడియోను చూపించడంతో రాహుల్ని పోలీసులు అరెస్టు చేసి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక రుద్రాని, నువ్వు అసలు భార్యవేనా, కట్టుకున్న భర్తని పట్టుకొని జైలుకు పంపిస్తావా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక నిన్ను కూడా జైలుకు పంపించలేదు, సంతోషించత్తా, ఆ చిత్ర గురించి నిజం తెలిస్తే నువ్వు కూడా నీ కొడుకుతో పాటు జైల్లో చిప్పు కుడుతిందు, అప్పుడు ఈ ఇంటికి పట్టిందంతా కూడా వదిలిపోతుంది అని చెప్పేసి స్వప్న అంటూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. నెక్స్ట్ ఏం జరగబోతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.